హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ భర్త అని చేస్తాం కదా మా సైడు, అది ఎలా అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా క్యారెట్ తీసుకున్నాను నేను. దాని తర్వాత చిక్కుడుకాయ, బఠానీలు, సోరకాయ తీసుకున్నాను. దాని తర్వాత అన్ని ఆకుకూరలు తీసుకున్నాను. తర్వాత బిన్నీసు, తర్వాత చౌళకాయ అంటారు కదా అది, ఇంకా పూలు, బీరకాయ, కాళ్ళు కూడా తీసుకున్నాను. తర్వాత బీట్రూటు, గుమ్మడికాయ, క్యాబేజ్ కూడా తీసుకున్నాను. తర్వాత టమాటో, మిరపకాయ, ఉల్లిపాయ, తర్వాత వంకాయలు, తర్వాత చింతపండు ఒక కప్పు, నువ్వుల పొడి, నల్ల నువ్వుల పొడి, తెల్ల నువ్వుల పొడి, తర్వాత పల్లీల పొడి, బెల్లము, ఇది గుర్నూలు పొడి అని వస్తుంది అదొకటి. ఇంకా ఇది పచ్చిది కలుపుకోవాలని పెట్టుకున్నాను. ముల్లంగి అందులో వేయ నేను, వాసన ఉంటుంది కదా అనేసి సైడ్లో చేసుకుంటాను. అన్ని కాయగూరలు వేసి చేసే సంక్రమణ స్పెషల్ భర్త ఎలా చేయాలనేది చూపిస్తాను రండి. ముందుగా క్యారెట్ తీసుకున్నాను, జవారీవి మరి హైబ్రిడ్ ఇవి రెండు తీసుకున్నాను. గట్టి గట్టి ఏ ఏ ఐటమ్స్ ఉంటాయి కదా అవన్నీ ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్లు వేసి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ముందుగానే కట్ చేసి పెట్టింటాం కదా అందుకని. ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో వాటర్ కాగనికి పెట్టాలి. కాగిన తర్వాత ఇవి గట్టి ఐటమ్స్ ఏమేమి ఉంటాయి కదా అవన్నీ అందులో వేసి ఉడకనివ్వాలి. తర్వాత గుమ్మడికాయ, బీట్రూట్ కూడా వేస్తున్నాను, అది కూడా కొద్దిగా గట్టి ఉంటుంది కదా. ఈ వంటకాన్ని అయితే మా సైడు భర్త అంటాము, కొంత సైడు గజిబిజి అంటారు, కొంత సైడు కలగూర అంటారు. మీ సైడ్ ఏమంటారో అనేది కమెంట్లో తెలియజేయండి. అలాగే ఒకసారి ఈ వంటకం కూడా ట్రై చేయండి, టేస్ట్ ఎలా వచ్చిందనేది కూడా కమెంట్లో తెలియజేయండి. కొంతమంది నేను ఆ కూర తినను, ఈ కూర తినను అంటుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏడాదికి ఒక్కసారైనా అన్నీ కలిసి తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి మనకి. ఇప్పుడు అవన్నీ ఉడికినాక ఇంకా మిగతా కాయగూరలన్నీ కూడా వేసి ఉడికిస్తున్నాను. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మేము చేసే వీడియోస్ అన్నీ చూడొచ్చు. ఇప్పుడు బఠానీలు తీసుకున్నాను, తర్వాత బిన్నీస్ తీసుకుంటున్నాను, తర్వాత చౌళకాయలు, పూలు, మరి అన్ని మిగతా కాయగూరలు అన్నీ వేసి కడిగి అందులో వేసి మరి ఉడికించుకుంటున్నాను. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలిపి కలిపి మూత పెడితే తొందరగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు అవన్నీ ఉడికినాయి కదా. ఇప్పుడు పసర్లు నానబెట్టాను కదా, అవి కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఆకుకూరలు, పుండుకూర మరియు పాలకూర, ఏమేమి ఆకుకూరలు అన్నీ ఉన్నాయో అవన్నీ వేసుకుంటున్నాను. చివర్లో ఉల్లాకు మరియు మెంతాకు వేసుకుంటున్నాను, ఎందుకంటే అవైతే చాలాసేపు ఉడకాల్సిన అవసరం లేదు కదా, అందుకని ఆకుకూరలు అన్నీ ఉడికించాక బాగా కలుపుతున్నాను చూడండి. ఇప్పుడు చివర్లో టమాటాలు, మిరపకాయలు మరియు ఉల్లిగడ్డలు అన్నీ వేసి పాలకూర మరియు ఉల్లాకు కూడా అందులో వేసేస్తున్నాను. ఇప్పుడు చింతపండు బాగా నానింటుంది కదా, మెత్తగా క్యూచుకొని గట్టిగా రసం తీయాలి. ఆ రసం అందులో పిండాలి.
ముందుగైనా రసం పిండొచ్చు, కానీ సగం ఉడికిన తర్వాత నేను ఇలా పులుపు పిండుతాను. ఇప్పుడు మరి అంత కలిపేసి ఉడకనివ్వాలి. కొద్దిగా ఉడికిన తర్వాత బెల్లం వేయాలి. బాగా కలిపి మూత పెట్టాలి. తర్వాత ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు రుచికి తగినంత. ముందుగానే వేస్తే తొందరగా ఉడకదనేసి నేను చివరిలో వేసుకుంటున్నాను. ఉప్పు వేసిన తర్వాత పసుపు, కారం అన్నీ వేయాలి. నేను మిరపకాయలు వేసాను కాబట్టి కారం చూసి వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు స్పూన్ల పసుపు వేస్తున్నాను. ఒక రెండు మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. మీకు కారం మరింత కావాలంటే ఇంకొక స్పూన్ కన్నా ఎక్కువ వేయచ్చు. నేను మిరపకాయలు వేసుకున్నాను కదా, అందుకని కొద్దిగా వేసాను. ఇప్పుడు గరం మసాలా కూడా కొంచెం వేస్తున్నాను. అలాగే ధనియా పౌడర్ కూడా కొంచెం వేస్తున్నాను. మీకు ఈ మసాలా ఎక్కువ ఇష్టమైతే మరింత మసాలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు ఎంత ఉన్నాయో చూసుకొని పప్పు రాముతాం కదా, పప్పు గుత్తితో బాగా ప్రెస్ చేయాలి, అంటే రామాలి. నీళ్ళు ఎక్కువ ఉంటే తీయండి, ఇంత నీళ్ళు ఉంటే సరిపోతుంది. నీళ్ళు తీసి తీయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు నూల పొడి, బుడ్డల పొడి అంతా వేస్తాం కదా, అప్పుడు సరిపోతుంది. ఇది నల్ల నూల పొడి. నల్ల నూల పొడి నేను కొద్దిగా వేస్తున్నాను. మరి తీర నల్లగా ఉంటే ఎవరు తినరు కదా, అంత బాగా కనిపించదనేసి తెల్ల నూల పొడి, బుడ్డలిత్తనాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా స్మాష్ చేసి లాస్ట్కి కొత్తిమీర వేయాలి. దాని తర్వాత అన్ని పోపు దినుసులు కలిపి తిరువాతిస్తే ఎంతో రుచికరమైన టేస్టీ అయిన భర్త రెడీ. ఇప్పుడు రొట్టెతో తింటే చాలా బాగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు ఇష్టమైతే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేయండి అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. Okay friends, bye, thank you.